ఫిల్మ్ మేకర్గా మీరు మిమ్మల్ని అప్డేట్ చేసుకుంటూ వచ్చారు. ఒక ఎవల్యూషన్ లాగా, అంటే ఒక ఎమోషనల్ సినిమాల నుంచి ఒక కామెడీ జోన్లో వచ్చారు. అయితే ఈ ప్రాసలతో కామెడీ అనేది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారు?
నేను అదే చెప్తున్నాను సార్, ప్రాసల పంచుల లేకపోతే ఇంకోట ఇంకోట వీటి వల్ల సినిమాలు వర్కౌట్ అవ్వవు. Cinema soul is important. సోల్కి ఇవి ప్లస్ అవుతాయి అంతే. ఓన్లీ ప్రాసలు పెట్టి సోల్ మిస్ అయితే సినిమా ఆడుద్దా? ఆడదు.
ఇంపాసిబుల్.
సోల్ అలాగే ఉండాలి. ఈ ప్రాసలు పంచులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దానికి అల్లికలాగా ఉండాలి, అప్పుడే సినిమా ఆడుద్ది. అందువల్ల వీటి వల్లే సినిమా ఆడుద్దని నేనైతే ఎప్పుడు నమ్మను.
ఓకే. అంటే ఆ యాడాన్స్ అనేవి జనాలకి బోర్ కొట్టినంత వరకు ఓకే. బట్ ఒక
బోరు కొట్టినంత అదే నేను అంటున్నాను. ఎప్పుడు బోరు కొడతాయి సార్? అవి అవే the board అంటే అసలు బోర్డుకు సంబంధం లేకుండా వస్తుంటే బోరు కొడతాయి. ఆ ఇన్ బోర్డులో వస్తే అసలు బోరు కొట్టవు. ఆయన అందరూ ఇన్వాల్వ్ అయిపోతాడు, ఆడియన్ ఇన్వాల్వ్ అయిపోయి ఎంజాయ్ చేస్తాడు, ఆలోచన కూడా రాదు. ఎప్పుడైతే ఈ సోల్ డిస్కనెక్ట్ అయ్యాడో ఈ ఆలోచన మొదలవుద్ది. అబ్బా ఏం ప్రాస వాడాడో అనో లేకపోతే ఏం పని చేసాడో, ఇది నెక్స్ట్ స్టార్ట్ అయిపోద్ది.
పుల్ చేస్తూ ఉంటుంది.
అలాగే అదే మీరు ఆ సోల్లో వచ్చేసింది అనుకోండి, అందరూ ఇన్వాల్వ్ అయిపోవడం వల్ల మీకు అసలు అదేం అనిపించదు. ఇప్పుడు మనం మజాకులోనే కాలు ఎత్తాను కానీ కాలు పెడతాడు, ఇంకొక కాలు ఎత్తాను రెండో కాలు పెడతాడు, అది కాదు ఫోన్ కాల్ ఎత్తు అనేది రెగ్యులర్ మనం అనుకుంటుందే.
ఇంకొక
ఎందుకు మనం నవ్వుతున్నాం సార్?
అక్కడ మళ్ళీ అక్కడ పంచి పడింది కాబట్టి కుళ్ళు జోకులు కాదు అని చెప్పేసి పడేది.
ఎస్, అలా అంతే. అది కనెక్ట్ అయినప్పుడు దాని లాజిక్లు ఏంటి, ఇవేంటి, ఈ ప్రాసలు ఏంటి, ఇవన్నీ ఆలోచించడు.